Pura Local.
Welcome to Pura Local. తాజాగా జరిగిన కేబినెట్ భేటీలో తీసుకున్న నిర్ణయాలను మంత్రులు అధికారికంగా ప్రకటించారు. గతంలో స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది పిల్లలున్నవారు అనర్హులని నిబంధన ఉండేది. ఇప్పుడు ఆ నిబంధనను ఎత్తివేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. రాష్ట్రంలో జనాభా నియంత్రణ కట్టుదిట్టంగా అమలవుతున్న తరుణంలో ఈ గరిష్ట నిబంధనను అమలు చేయాల్సిన అవసరం లేదనే అభిప్రాయానికి వచ్చింది. సీఎం, మంత్రులు జిల్లాల పర్యటనకు వెళ్లినప్పుడు ఈ నిబంధనను తొలగించాలన్న డిమాండ్లు రావడంతో అందుకు అనుగుణంగా కేబినెట్ సూచనాప్రాయంగా దీన్ని అంగీకరించింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రిమండలి సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ సడలింపులతోనే స్థానిక ఎన్నికలను నిర్వహించనున్నారు. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు ఇచ్చిన స్టేను సవాల్ చేస్తూ దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసిన అంశంపై సుదీర్ఘంగా చర్చ జరిగినట్టు మంత్రి పొంగులేటి తెలిపారు. తీర్పు ప్రతిని పరిశీలించాకే దానిపై ఒక నిర్ణయం తీసుకోవాలని కేబినెట్ నిర్ణయించిందట. ఈలోగా న్యాయ నిపుణుల నివేదిక ఇవ్వాలని కోరినట్టు చెప్పారు. స్థానిక ఎన్నికలకు సంబంధించి ఈ నెల 23న మళ్లీ కేబినెట్ సమావేశం జరగాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈలోగా బీసీ సంఘాలతో చర్చించి ప్రభుత్వం వచ్చే కేబినెట్ భేటీలో ఒక నిర్ణయం తీసుకుంటుందని మంత్రి వెల్లడించారు. మంత్రివర్గంలో మెట్రో అంశంపై కూడా చర్చలు జరిగాయి. మెట్రో రైలు విస్తీర్ణ ప్రక్రియను వేగవంతం చేయాలని మంత్రివర్గం నిర్ణయించిందట. 36,000 కోట్లతో మెట్రో 2A, 2B విస్తీర్ణకు అడ్డంకిగా మారిన మొదటి దశను పీపీపీ విధానంలో నిర్వహిస్తున్న ఎల్ఎన్టీ నుంచి స్వాధీనం చేసుకునే విషయంపై మంత్రివర్గం సుదీర్ఘంగా చర్చించిందన్నారు. మెట్రో రైలును ఎల్ఎన్టీ నుంచి స్వాధీనం చేసుకునే విషయంలో సాధ్యాసాధ్యాలు, అందులో ముడిపడి ఉన్న అంశాలన్నింటినీ లోతుగా అధ్యయనం చేసేందుకు సీఎస్ అధ్యక్షతన ఉన్నత స్థాయి కమిటీని నియమించాలని నిర్ణయించామన్నారు. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, పురపాలక శాఖ కార్యదర్శి, న్యాయశాఖ కార్యదర్శి, మెట్రో రైల్ ఎండీ, పట్టణ రవాణా సలహాదారులతో కమిటీ నియమించాలని మంత్రివర్గం నిర్ణయించిందన్నారు. కేబినెట్ సబ్ కమిటీ సిఫారసుల ఆధారంగా మెట్రోను ఎల్ఎన్టీ నుంచి స్వాధీనం చేసుకునే విషయంలో తుది నిర్ణయం తీసుకోవాలని మంత్రివర్గం తీర్మించినట్లు తెలిపారు. వానాకాలంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియను ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించింది. ఈసారి వానాకాలంలో దాదాపు 80 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించడానికి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం కేవలం 50 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలు ఇచ్చిందని, అయితే అదనంగా మరో 15 నుంచి 20 లక్షల మెట్రిక్ టన్నులు తీసుకోవాలని హైకోర్టు నిర్ణయం తీసుకుందన్నారు. కేంద్రం అంగీకరించినా అంగీకరించకపోయినా ప్రభుత్వం ధాన్యం మొత్తం కొనుగోలు చేస్తామన్నారు. ఎస్సీ ఎస్పీతో పాటు సన్నాలకు అదనంగా క్వింటాలకు 500 బోనస్ చెల్లిస్తామని ప్రభుత్వం తెలిపింది. మన్ననూరు నుంచి శ్రీశైలం వెళ్లడానికి నల్లమల అటవీ ప్రాంతంలో హై లెవెల్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 75 కిలోమీటర్లకు 7,500 కోట్ల వ్యయమవుతుందని, దీనిపై కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్మించడానికి మంత్రివర్గం ఆమోదించింది. పారడైజ్ జంక్షన్ నుంచి షామీర్పేట్ ఓఆర్ఆర్, పారడైజ్ జంక్షన్ నుంచి డైరీ ఫామ్ రోడ్ వరకు నిర్మించే ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి రక్షణ శాఖ భూములు వినియోగిస్తున్నందున వారికి ప్రత్యామ్నాయంగా 435.8 ఎకరాల భూములను అప్పగిస్తూ కేబినెట్ తీర్మానం చేసింది. ఇటీవల కొత్తగా 3 వ్యవసాయ కళాశాలలు ఏర్పాటుకు మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. హుజూర్ నగర్, కొడంగల్, నిజామాబాద్ లో వీటిని ఏర్పాటు చేస్తారు. నల్సార్ యూనివర్సిటీకి ఇప్పుడున్న చోటు అదనంగా 7 ఎకరాలు కేటాయించడానికి ఆమోదం కూడా లభించింది. నల్సర్ ప్రవేశాల్లో ప్రస్తుతం తెలంగాణ స్థానికులకు కేటాయించిన 25% సీట్ల కోటాను 50%కి పెంచాలని కేబినెట్ తీర్మానించింది. మండలం, జిల్లా, రాజధాని వరకు R&D ఆధ్వర్యంలో నిర్మించనున్న 5,566 కిలోమీటర్ల రహదారులకు 10,547 కోట్లతో నిర్మించడానికి వీలుగా టెండర్లు పిలవడానికి మంత్రివర్గం సమావేశం ఆమోదముద్ర వేసింది. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం నుంచి వెళ్లేలా వికారాబాద్, కృష్ణా రైలు మార్గాన్ని అవసరమైన భూ సేకరణ చేయాలని కేబినెట్ ఆదేశించింది. మొత్తం 845 హెక్టార్ల కోసం 438 కోట్లు మంజూరు చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలను నిర్వహించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ 1 నుంచి 9 వరకు ఉత్సవాలు నిర్వహిస్తోంది. ఉత్సవాల నిర్వహణ సంబంధిత ఏర్పాట్లపై కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.